ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కనక మహాలక్ష్మి గురువుగారి దగ్గర నుంచి కంకణం తీసుకోగానే ఈ రోజు నుంచి నీ జీవితంలో అంతా మంచి జరుగుతుంది, కొత్త ప్రయాణం మొదలవుతుంది, దీర్ఘ సుమంగళి భవ అని చెప్పి గురువుగారు ఆశీర్వదిస్తారు. ఇక కనక మహాలక్ష్మి కంకణం తీసుకుని బయలుదేరుతుంది. ఇక కనక మహాలక్ష్మి రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు స్వామీజీ చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అతను భార్యగా నీ బాధ్యతని నిండు నూరేళ్లు నువ్వు మోయాల్సి ఉంటుంది. నీ గుండెల మీద ఆ మాంగళ్యం ఉన్నంతకాలం నువ్వు అతన్ని భర్తగా మోయాల్సిందే అని స్వామీజీ చెప్పిన మాటలను కనక మహాలక్ష్మి గుర్తు తెచ్చుకుంటూ స్వామీజీ చెప్పిన మాటలు నమ్మకంగానే అనిపిస్తున్నాయి. కానీ ఆ నిజం వల్ల యమునమ్మ గారి పరువు పోతుంది. రెండు కుటుంబాలని కలపాలన్న విహారీ గారి ప్రయత్నం ఆగిపోతుంది. ఎక్కడ ఉండాల్సిన నన్ను యమునమ్మ గారు చేరదీసినందుకు నేను చేస్తున్న కృతజ్ఞత ఇదేనా? విహారీ గారి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న సహస్రమ్మకు నేను ద్రోహం చేసినట్టే కదా. ఒకవేళ స్వామీజీ చెప్పినట్టు నేను విహారీ గారిని భర్తగా ఊహించుకోకపోతే విహారీ గారికి మంచి జరగదంట. ఇప్పుడు ఏం చేయాలి? నేను ఈ తాళి గురించి ఆలోచించి స్వార్థంగా మారాలా? ఇది స్వార్థం కాదు, స్వార్థమైతే స్వామీజీ చెప్పరు. మరి ఎందుకు ఆలోచనలు నన్ను ముందడుగు వేయనీయట్లేదు? నేను ఎందుకు ఆలోచించలేకపోతున్నాను అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. నాకు ఇప్పుడు విహారీ బాబు గారు సంతోషం, యమునమ్మ సంతోషమే కావాలి అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుని తన ఓనీలో కట్టుకున్న కంకణాన్ని బయటకు తీస్తుంది. కంకణాన్ని చూసుకుంటూ విహారీకి ఒకసారి కన్స్ట్రక్షన్ దగ్గర ప్రమాదం జరగటం, అప్పుడు కనక మహాలక్ష్మి వెళ్ళి కాపాడటం, అలాగే ఒకసారి కారులో వెళ్తుంటే విహారీకి ప్రమాదం జరగటం, మరొకసారి అడవి మనుషుల చేతిలో విహారీకి విషపు బాణం గుచ్చుకోవడం, ఇదంతా కనక మహాలక్ష్మి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే విహారీ గారికి ఈ కంకణం వేయాలి అంటే నేను ఈ బంధాన్ని ఆమోదించాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుని ఇక కంకణం తీసుకుని ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక విహారీ కూడా ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటాడు. అడవిలో అడవి మనుషులు ప్రతి భర్త తమ భార్య సంతోషం కోసం ఈరోజు కంకణం కట్టుకుని ఉపవాసం ఉంటారు దొర, మీరు కూడా మీ భార్య కోసం ఉపవాసం ఉంటారా అని అడవి మనుషులు చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. కనక మహాలక్ష్మి, నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి. నేను నీ భర్తగా ఎటువంటి న్యాయం చేయలేవని తెలుసు. అయినా కూడా నువ్వు నా మంచి కోరి నా కోసం అమ్మవారికి కుంకుమార్చన వ్రతం చేశావు. అలాంటి నీ కోసం నేను కూడా ఈరోజు ఉపవాసం ఉన్నాను. ఒక స్నేహితురాలుగా నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా నేను నీ మెడలో కట్టిన తాళి వల్ల నీ బంగారు భవిష్యత్తుకి ఎలాంటి ఆపద రాకుండా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి విహారీ మనసులో అనుకుంటాడు. ఇక కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటే పండు కనక మహాలక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మమ్మ, విహారీ బాబు గారు ఒక్కరే ఉన్నారు, విహారీ బాబుకి కంకణం తొడగటానికి ఇదే కరెక్ట్ సమయం అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మమ్మ ఆలోచిస్తున్నావు అని పండు అడుగుతుంటాడు. ఇప్పటి వరకు విహారీ గారిని నేను ఆలోచించుకున్న తీరు వేరు, ఆయన భవిష్యత్తు గురించి నేను వేసుకున్న అంచనా వేరు. ఇప్పుడు స్వామీజీ చెప్పిన విధంగా నేను మెలగాలంటే విహారీ బాబు భార్యగా, అంటే విహారీ బాబుకి భార్యగా నేను ఊహించుకోవాలి. ఆయన్ని నా భర్తగా మనస్ఫూర్తిగా అనుకోవాలి. ఆయనే నా భర్తని నేను మనస్ఫూర్తిగా నమ్మాలి. ఇప్పుడు హఠాత్తుగా నా మనసు మార్చుకోవాలంటే ఏదోలా ఉండు పండు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మమ్మ, నువ్వు అవునన్నా కాదన్నా విహారీ బాబు గారు నీ భర్త. అగ్నిసాక్షిగా మీ ఇద్దరికీ పెళ్లి జరిగిపోయింది. మీ మధ్య ఆ దేవుడు పెట్టిన బంధాన్ని కొనసాగించాలి. ఇంకేం ఆలోచించకు, పదమ్మ వెళ్దాం అని చెప్పి పండు కనక మహాలక్ష్మికి చెప్తాడు. ఇక కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ అలానే విహారీ దగ్గరికి వెళ్తుంది. విహారీ ఆలోచిస్తూ ఉంటే విహారీ కనక మహాలక్ష్మిని చూస్తాడు. కనక మహాలక్ష్మి, అడవి మనుషులు చెప్పిన విధంగానే నేను నీకోసమే ఈరోజు ఉపవాసం చేశాను. నా వల్ల నీ జీవితంలో ఎంతో అగాధం జరిగింది. నా వల్ల నువ్వు ఎలా కూడా నష్టపోకూడదు అన్నదే నా ఉద్దేశం. అందుకే నీ మంచి కోరి నేను ఈరోజు ఉపవాసం చేశాను అని చెప్పి విహారీ కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. విహారీ గారు నన్ను ఒక నావలా మీ జీవితంలోంచి బయటకు పంపించేద్దాం అనుకుంటున్నారు. కానీ సముద్రం లేందే నావ ఉండదు, భూమి లేందే ఆకాశం ఉండదు, అలాగే మీరు లేందే నేను లేను, నేను లేందే మీరు లేరని స్వామీజీ అంటున్నారు. అందుకే నా జీవితంలోకి మిమ్మల్ని మనస్ఫూర్తిగా అంగీకరించాల్సి వస్తుంది అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుని తన చేతిలో ఉన్న కంకణాన్ని చూస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి ఏంటి ఏం మాట్లాడట్లేదు అని విహారీ అడుగుతుంటాడు. ఇక అప్పుడే సహస్ర బావా బావా అని చెప్పి అరుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక పండు సహస్రను చూస్తాడు. సహస్రమ్మ విహారీ బాబు కోసం చూస్తుంది. విహారీ బాబు గారు అక్కడ లక్ష్మమ్మతో మాట్లాడుతున్నాడు. విహారీ బాబు గారు లక్ష్మమ్మ మాట్లాడుకుంటున్నట్లు సహస్రమ్మకు తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఎలాగో ఒకలా సహస్రమ్మను డైవర్ట్ చేయాలని పండు మనసులో అనుకుని, ఏంటి సహస్రమ్మ ఇలా వచ్చావు, నీకేమైనా కావాలా అని పండు అడుగుతుంటాడు. ఏం వద్దు కానీ పండు, బావెక్కడా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. విహారీ బాబు గారు ఇప్పుడే బయటికి వెళ్ళారమ్మా అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. అవునా అని చెప్పి సహస్ర వెళ్ళబోతూ ఉంటే గేటు దగ్గర కారు కనిపిస్తుంది. అదేంటి పండు, బావ కారు గేటు దగ్గరే ఉంది కదా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. విహారీ బాబు గారు నాకు కనిపించకపోయేసరికి బయటికి వెళ్ళారేమో అనుకున్నానమ్మా అని పండు చెప్తూ ఉంటాడు. నువ్వు ఏ పనైనా సగమే సగమే చేస్తావు పండు, బావా బావా అని చెప్పి సహస్ర విహారీ ఉన్న గార్డెన్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మీ సహస్ర మాటలు విని పరిగెత్తుకుంటూ అక్కడ బట్టలు ఉంటే బట్టల దగ్గరకు వెళ్తుంది. ఇక సహస్ర, బావా నువ్వు ఎక్కడున్నావా, నీకోసమే ఇల్లంతా వెతుకుతున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర లక్ష్మిని చూస్తుంది. విహారీ వైపు లక్ష్మి వైపు అనుమానంగా సహస్ర చూస్తూ ఉంటుంది. ఏ లక్ష్మి నువ్వేంటి ఇక్కడ అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. బట్టలు ఆరిపోయేమో తీసుకువెళ్దామని వచ్చామ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సాయంత్రం పూర్తిగా ఎండిపోయిన తర్వాత తీసుకెళ్ళొచ్చు కదా అని సహస్ర అంటుంది. అయినా నీతో నాకెందుకులే, నీ పన్ను చూసుకో అని సహస్ర లక్ష్మికి చెప్పి బావా అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు సహస్ర నా కోసం ఇల్లంతా వెతుకుతున్నా అని చెప్పావు అని చెప్పి విహారీ అడుగుతుంటాడు.
బావా నువ్వు కాసేపు కనిపించకపోతే నాకు ఏదోలా అనిపిస్తుంది, గంట గంటకి నేను చూడాలనిపిస్తుంది బావా అని సహస్ర విహారికి చెప్తూ ఉంటుంది. బావా నీ బొగ్గుపై ఏదో ఉంది అని సహస్ర విహారికి చెప్తూ ఉంటుంది. ఎక్కడ సహస్ర అని విహారీ దులుపుకుంటూ ఉంటే నేను దులుపుతా ఉండు బావా అని చెప్పి సహస్ర విహారీ బొగ్గుపై ఏదో ఉన్నట్టు దులుపుతున్నట్లు యాక్ట్ చేసి విహారీ బొగ్గుపై ముద్దు పెడుతుంది. దాన్ని కనక మహాలక్ష్మి చూస్తుంది. సహస్ర నీకు ఈ మధ్య అల్లరి ఎక్కువైపోయింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. దీన్ని అల్లరి అంటారు బావా, రొమాన్స్ అంటారు, అది కూడా నేనే చెప్పాల్సి వస్తుంది అని సహస్ర చెప్తుంది. బావ అవతల బొగ్గుపై ఏదో అంటింది అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, ఏ సహస్ర నీకు రొమాన్స్ బాగా ఎక్కువైపోయిందని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఏంటి బావా నేను త్వరలో నీకు కాబోయే భార్యనే కదా, నాకు కూడా ఇన్ని షరతులేంటి అని సహస్ర విహారీ షర్ట్కి బటన్స్ పెట్టడం, విహారీ హెయిర్ స్టైల్ని సరిచేయడం లాంటి పనులు చేస్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి బట్టలు తీసుకుని లోపలికి వస్తుంది. లక్ష్మమ్మ విహారీ బాబు గారికి కంకణం కట్టావా అని పండు అడుగుతుంటాడు. కట్టే అవకాశం రాలేదు పండు, వచ్చినా కూడా నాకు ధైర్యం సరిపోవట్లేదు. ఇప్పటికే విహారీ గారికి సహస్రమును దూరం చేస్తున్నానేమో అన్న అనుమానం నాలో మొదలైంది. నా వల్ల ఈ రెండు కుటుంబాలు విడిపోతే గనక యమునమ్మ ఎదుర్కొనే నిందలు, విహారీ బాబు గారు పడే అపవాదులు గుర్తు తెచ్చుకుంటేనే భయం అనిపిస్తుంది అని చెప్పి కనక మహాలక్ష్మి పండుగకి చెప్తుంది. అయినా భారీగా నేను విహారీ గారికి కంకణం వేయాలనుకున్నా విహారీ గారు నన్ను భారీగా అంగీకరిస్తారు లేదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఎందుకు అంగీకరించమ్మా, మీ ఇద్దరికి ఆ దేవుడు వేసిన బంధం, ఆ దేవుడే మీ ఇద్దరిని కలిపాడు, తప్పకుండా మిమ్మల్ని భారీగా విహారీ గారు అంగీకరిస్తారు అని పండు చెప్తాడు. అసలు నేను తీసుకున్న నిర్ణయం మంచో చెడు నాకు అర్థం కావట్లేదు పండు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, స్వామీజీ చెప్పారంటే తప్పకుండా మంచి అవుతుంది కదమ్మా, మీరు అనవసరంగా లేనిపోని అనుమానాలు పెట్టుకుని విహారీ బాబు గారికి కంకణం తొడకుండా ఉండకండమ్మా, వీలు చూసుకుని విహారీ బాబు గారికి కంకణం తొడిగేయండి అని చెప్పి పండు కనక మహాలక్ష్మికి చెప్తాడు. మరోవైపు అంబిక రౌడీలకు ఫోన్ చేస్తుంది. ఏంటి మేడం ఇలా ఫోన్ చేస్తారని రౌడీలు అడుగుతుంటారు. మా ఆఫీస్లో వెస్ట్ సైడ్లో ఉన్న కబోర్డ్లో కొన్ని ఫైల్స్ ఉంటాయి, అవన్నీ కాలిపోవాలి, ముందు ముఖ్యంగా ఆడిటింగ్కి సంబంధించిన ఫైలు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే, సరే మేడం మీరు చెప్పినట్టే చేస్తామని చెప్పి రౌడీలు ఫోన్ కట్ చేస్తారు. ఆ మాటల్లో కనక మహాలక్ష్మి వింటుంది. ఇక కనక మహాలక్ష్మి అంబిక దగ్గరకు వచ్చి, మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారమ్మా అని చెప్తూ ఉంటుంది. ఏ తప్పు చేస్తున్నానే అని అంబిక అడుగుతూ ఉంటుంది. కూర్చున్న కొమ్మను నడుకోవడం అంటే మీకు తెలుసా? తింటున్న విస్తరిని చింపుకోవడం అంటే మీకు తెలుసా? ఇప్పుడు మీరు చేస్తుంది అదే. మీరు బ్రతుకుతున్నది ఆ కంపెనీ మీదే, కానీ ఆ కంపెనీకి ద్రోహం చేయాలనుకుంటున్నారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అసలు ఇవన్నీ చెప్పడానికి నువ్వెవరే అని అంబిక అంటుంది. మంచిని మంచి, చెడుని చెడు అని చెప్పడానికి భేదాలు ఉండవమ్మా, ఎవరైనా చెప్పచ్చు. దయచేసి మీరు అనుకున్న పని నుంచి పక్కకు తప్పుకొని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, తప్పుకోకపోతే ఏం చేస్తావే, ఏం చేస్తావు అని చెప్పి అంబిక కనక మహాలక్ష్మి గొంతు పట్టుకుని గోడకేసి నొక్కుతూ ఉంటుంది. నువ్వు పని మనిషివి, పని మనిషిలా ఉండు, ఇంట్లో మనిషిలాగా వార్నింగ్లు ఇవ్వాలని చూస్తే ఊరుకోను అని చెప్పి అంబిక కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి కోపంగా అంబికను నెట్టేస్తుంది. ఇక దాంతో అంబిక వెళ్ళి మంచం మీద పడుతుంది.